సహిస్తున్నా.
మనక్కే కదమ్మా అనింది, ఎవరన్నా అన్నారా? లేదు కదా, మన సందక్కే కదా అనింది.
ఎందుకంటే ఆ అక్క అలా కోప్పడుతున్నా, పదే పదే అన్ని మాటలు అంటున్నా అక్క దగ్గరికే వెళ్తున్నారు. అక్కతో మాట్లాడుకుని ఉండలేరా మీరు?
అలా అంటే ఎలా అమ్మా? అక్క నన్ను ఏదో మాటలు మాట్లాడిందని చెప్పేసి అక్క మీద కోపపడడము, అక్కతో మాట్లాడుకోకుండా ఉండడము, ఇదే నా యేసయ్య ప్రేమ అంటే? అలా కాదు కదా. ద్వేషం పెట్టుకుంటే యేసయ్య ప్రేమ ఎందుకు అవుతుంది? ప్రేమించిన వారిని ప్రేమిస్తే ఏం మేలవుతుంది మనకు? అక్క మాట్లాడకపోయినా మనం అక్కతో సమాధానంగా మాట్లాడాల. మనం కేవలం ఈ మాటలకే బాధపడుతూ అలా అంటే మన యేసయ్య మన కొరకు సిలువలో ఎన్ని శ్రమలు, ఆయనను ఎంతగా అపహసించారు, ఎన్ని నిందలు, మన కోసం తన ఆఖరి రక్తపు బొట్టు వరకు దారపోసి అన్ని శ్రమలు అనుభవించి చివరికి ప్రాణత్యాగం చేశాడే. ఆయన రక్తంలో కడగబడిన మనము ద్వేషంతో, కలహంతో సమాధానం లేకోకుండా ఉండటం మేలవుతుందా? ఆయన రక్తంలో కడగబడిన మనము ప్రేమ కలిగి ఉండాలి. నాకు నా యేసయ్య నేర్పించింది ఇదే అమ్మా. అందుకే నేను అక్క ఎన్ని మాటలు మాట్లాడినా, ఎంత విసిగించినా కూడా అక్కతో సమాధానంగా ఉంటున్నాను. ఆయన నేర్పించినది నా చేతులతో కనపరచాల కాబట్టి క్రియల రూపంగా నేను ఈ విధంగా తెలియచేస్తూ ఉన్నానమ్మా. ఆ అక్కతోనే కాదమ్మా, మనతో ఎవరు గొడవ పడినా, ఎవరు మాట్లాడకుండా ఉన్నా కూడా మనము వారితో అలాగే ఉండకూడదు. సమాధానంగా అందరితో కలిసి ఉండాలమ్మా మనము.